జరుగుతూనే ఉంటాయని. అందుకనే పురాణాల్లో కూడా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అన్నారు. కానీ దుష్ట శిక్షణ జరిగినంత మాత్రాన పాపులు రక్షించబడట్లేదు. అప్పుడు తెలుసుకున్న వార్త ఏంటంటే, దుష్టత్వము తొలగిపోవాలి, దుష్టులు కాదు. పాపము తొలగిపోవాలి, పాపులు కాదు. పాపము తొలగాలంటే ఏంటి, ఏం చెయ్యాలి? యాగాలు, యజ్ఞాలు, హోమాలు. బైబిల్లో కూడా చూసినట్లయితే పాప పరిహార్థ బలి, అపరాధ పరిహార్థ బలి, ఎన్నో బలులు మొదలు పెట్టారు. ఎందుకంటే అందరికీ ఒకటి మాత్రం అర్థమైంది, పాపము పోవాలంటే ఒకటి జరగాలి. పాపము పోవాలి అంటే రక్తము చిందించబడాలి. ప్రతి గ్రంథములో ఇది రాయబడి ఉంటది. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణమవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలిదానం అని ఉంటుంది. అంటే పాపము పోవాలంటే తప్పకుండా రక్తము చిందించబడాలి. కానీ ఆ రక్తము పరమాత్ముడిదై ఉండాలి.